Waste your time. If you have time to waste, you can waste, up to you. But when they come and don't come and ask us. We have no time to waste. KTR is just an MLA. Okay, his father's party, he is at least working president. He won his own election. I have seen Kavitha commenting on Pawan Kalyan. మన సంగతి మనం చూసుకోండి ఫస్ట్. మన ముఖం ప్రజలకు చూపించే ముఖమేనా మనది? పవన్ కల్యాణ్ మీద మాట్లాడే అసలు అర్హత నీకు ఉన్నదా లేదా ఆలోచన చేసుకోవాలి కదా. ఎలక్షన్ నిలబడు, ఓడిపోవుడు, గెలుచుడు ఒకటి. ఓకే, ఒకటి గెలుస్తాడు, ఒకటి ఓడిపోతాడు. అసలు నిలబడే ముఖమే లేదు నీకు. మీ అయ్యనేమో ఫామ్ ఆయిల్ అనుకొని ప్రజలు బర్బాదు కావాలి, ఇంకా బర్బాదు కావాలి, మొత్తం అడుక్కునే స్థితికి పోవాలి, అప్పుడు నేను బయటకు వస్తా. ఇదే ప్రతిపక్ష నేతనా? ఇవాళ ఏదో పెట్టిండి, ఇవాళ BJP ఎంపీ అంట ఏదో ఉన్నాడని.
BJP MP land
పేరు చెప్పానండి మేడం, సమయం వచ్చినప్పుడు చెప్తా. ఇప్పుడు సమయం ఎప్పుడు వస్తుంది? రాత్రి 2 గంటలకు వస్తుందా? హెవీ మెటల్ మ్యూజిక్ వినేటప్పుడు వస్తుందా? ఎప్పుడు వస్తుంది సమయం చెప్పవే? మీ అయ్య కూడా అట్లే అంటుండే, నేను బేటా పెడతా, సమయం వచ్చినప్పుడు చెప్తా.
ఒక ఎంపీ ద్వారానే లైబ్రరీ చేసి లోన్ తీసుకున్నారు.
పెట్టుమని బయట ఎవరు తీసుకున్నారు? ఏ ఎంపీ, ఏ బ్యాంకు, ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్, ఏ ల్యాండ్ మీద?